netaji subhash chandra bose భారత స్వాతంత్ర సంగ్రామంలో ధృవతార. ఆయన జీవితం ఎంతటి సంచలనమో ఆయన మరణం అంతకంటే పెద్ద మిస్టరీ. 80 ఏళ్లు గడిచినా ఆ వీరుడి మరణంపై ఉన్న వివాదాలకు నేటికి తెరపడలేదు. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ జపాన్ పర్యటన సందర్భంగా నేతాజీ కుమార్తె అనితా బోస్ భారత ప్రభుత్వానికి ఒక హృదయ విదారకమైన విజ్ఞప్తి చేశారు. 1945 ఆగస్టు 18న తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో నేతాజీ మరణించారని చెబుతున్నప్పటికీ దానిపై నేటికి స్పష్టమైన ఆధారాలు లేవు. ఆయన మరణానంతరం అస్థికలను టోక్యోలోని రెండో జీ బౌద్ధ ఆలయంలో భద్రపరిచారని దశాబ్దాలుగా చెబుతున్నారు. ఇప్పుడు ఆ అస్థికలను భారతదేశానికి తీసుకురావాలని, తన తండ్రికి పుట్టిన గడ్డపైనే అంతిమ వీడ్కోలు పలకాలని ఆయన ఏకైక కుమార్తె అనితా బోస్ కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇటీవల నేతాజీ 80వ వర్ధంతి సందర్భంగా మాట్లాడిన అనితా బోస్ తన చిరకాల వాంఛను మరోసారి బయటపెట్టారు. టోక్యోలోని రెండో జీ ఆలయంలో భద్రపరిచిన అస్థికలు నా తండ్రివేనని చాలా మంది నమ్ముతున్నారు. వాటిని భారతదేశానికి తీసుకువచ్చి శాస్త్రీయంగా DNA పరీక్ష చేయించాలి అని ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తన వయసు పైబడుతోందని, ఈ సమస్యను తన పిల్లలకు వారసత్వంగా ఇవ్వాలనుకోవటం లేదని, తన జీవిత కాలంలోనే దీనిపై ఒక ముగింపు కోరుకుంటున్నానని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నేతాజీ మరణంపై గతంలో భారత ప్రభుత్వం చేసిన 2 దర్యాప్తు కమిషన్లు ఆయన విమాన ప్రమాదంలోనే మరణించారని చెప్పారు. కానీ జస్టిస్ ఎంకే ముఖర్జీ నేతృత్వంలోని మూడో కమిషన్ మాత్రం ఆ ప్రమాదం తర్వాత కూడా నేతాజీ బ్రతికే ఉన్నారని, రెంకోజీ ఆలయంలో ఉన్నవి ఆయన అస్థికలు కావని పేర్కొంది. ఈ పరస్పర విరుద్ధమైన నివేదికలతో మిస్టరీ మరింత జటిలమైంది.